ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం.
ప్రకృతి వ్యవసాయ విధానాలపై గత మూడు రోజులుగా దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహిస్తున్న శిక్షణ శనివారంతో ముగిసింది. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం బలోపేతం చేసే విధంగా శిక్షణ ఇచ్చారు. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయాన్ని సాగు చేసిన రైతుల వివరాలు ఊర్వి యాప్ ద్వారా నమోదు చేయాలని సిబ్బందికి సూచించారు. తెనాలి సబ్ డివిజన్ పరిధిలో జరిగిన ఈ కార్యక్రమంలో తెనాలి ఏడీఏ కె రాజకుమారి, మండల వ్యవసాయ అధికారి are Vijaya Babu, APCNF రైతు సేవ కేంద్రాల సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజకుమారి మాట్లాడారు.
మనము ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖుల్లో జిల్లాలో ఉన్నటువంటి అందరి ఆర్ఎస్కే ఇన్ఛార్జీలకి ప్రకృతి వ్యవసాయంపై శిక్షణా కార్యక్రమం చేస్తున్నాము. సో ఇక్కడ మొత్తం మన గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి మొత్తం రెండు వందల పది ఆర్ఎస్కే ఇన్ఛార్జీల్లో కూడా ఐదు వెన్యూస్ దగ్గర నుంచి శిక్షణ పొందుతున్నారు. ఒకటి గుంటూరులో జరుగుతూ ఉంది కృషి భవన్లో, తెనాలి డివిజన్ మొత్తానికి కూడా దుగ్గిరాల ఎంపీడీఓ ఆఫీసులో జరుగుతుంది. అట్లానే పొన్నూరు మండల ఆఫీసులో ఒక కార్యక్రమం జరుగుతుంది. అలానే మనకి ఫిరంగిపురంలో ఒక కార్యక్రమం జరుగుతుంది. అలానే mangalagiriలో కూడా ఒక కార్యక్రమం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేయటానికి గాను అని చెప్పి ప్రతి ఆర్ఎస్కే ఇన్ఛార్జి కూడా ప్రకృతి వ్యవసాయం గురించి శిక్షణ పొంది ఉండాలి. ప్రతి పద్ధతి కూడా వాళ్ళు రైతులకు చెప్పే విధంగా కావాలి. ఎక్కువ మంది రైతుల్ని ప్రకృతి వ్యవసాయంలోకి మార్చడానికి మన గౌరవ సీఎం గారి ఆదేశాలు ప్రకారం మరి మనము అలానే మన గౌరవ ప్రధానమంత్రి గారి కోరిక ప్రకారం కూడా మనము ఎన్ఎంఎన్ఎఫ్ జీపీస్ కూడా తీసుకుంటున్నాము ఇప్పుడు. సో జాతీయ స్థాయిలో కూడా ప్రకృతి వ్యవసాయాన్ని మరి ప్రతి గ్రామంలో కూడా చేపించాలనే ఉద్దేశంతో భాగంగా వీళ్ళందరికీ కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అన్నీ కూడా తెలియాలి. తెలియటమే కాకుండా నిన్న పద్ధతులు ఫీల్డ్ విజిట్లో కూడా పద్ధతులన్నీ కూడా తెలుసుకునే విధంగా ఫీల్డ్ విజిట్లో పిఎండిఎస్ అంటే ఏంటి, ఏటీఎం అంటే ఏంటి, అసలు ఏ గ్రేడ్ అంటే ఏంటి అనేది కూడా తెలుసుకున్నారు. అంటే ప్రధాన పంటతో పాటు ఐదు రకాలైనటువంటి ఇతర పంటలు అసోసియేటెడ్ క్రాప్స్ అంటాము, జీవ వైవిధ్య పంటలు కూడా ఉండటము, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి, దానివల్ల మరి ఆర్గానిక్ కార్బన్ ఎలా పెరుగుతుంది, పొలంలో చీడపీడలు ఎలా తగ్గుతాయి, కలుపు ఎలా తగ్గుతుంది, ఈ పిఎండిఎస్ ఏమిటి అనేది కూడా క్షుణ్ణంగా, అలానే బీజామృతం ఎలా తయారు చేసుకోవాలి, ఘనజీవామృతం ఎలా తయారు చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా నీమాస్త్రం ప్రతి చిన్న పురుగుకి మరి పురుగు మందుల జోలికి వెళ్లకుండా నీమాస్త్రం కానివ్వండి, అగ్నాస్త్రం కానివ్వండి, బ్రహ్మాస్త్రం కానీ, అలానే గ్రోత్ ప్రమోటర్స్ అయినటువంటి చేప బెల్లం ద్రావణం కానివ్వండి, అలానే మరి వివిధ రకాల పురుగులకి తెగుళ్ళకి వాడేటువంటి పేడ మూత్రం ఇంగువ ద్రావణం కానివ్వండి, వీళ్ళన్నీ కూడా కూడా కూలంకషంగా చక్కగా వాళ్ళకి డెమాన్స్ట్రేషన్ పద్ధతిలో చేసి చూపించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చిందన్నమాట. మేము ప్రకృతి వ్యవసాయంలోకి కెమికల్ రైతులను కూడా మార్చగలము, మేము కూడా సబ్జెక్ట్ చెప్పగలము ఈ ఆర్ఎస్కేఎల్ ద్వారా ప్రధానంగా ఈ ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్తో కలిపి కన్వర్జెన్స్ మోడ్లో పనిచేయటానికని చెప్పి ఈ మూడు రోజుల ట్రైనింగు ఇక్కడ తీసుకోవటం జరిగింది. సుమారుగా అందరూ కూడా హాజరయ్యారు. అలానే మా గౌరవ డిఏఓ సారు మరి శ్రీ ఐతా నాగేశ్వరరావు గారు మొదటి రోజు దీన్ని గుంటూరు నుంచి ప్రారంభించారు. మరి అందరి ఏడిఏలు, అలానే all mandal agriculture officers, D R C staff దీంట్లో మరి రిసోర్స్ పర్సన్స్గా ఉండి, అలానే మా ఏపీసెన్ఎఫ్ స్టాఫ్ కూడా రిసోర్స్ పర్సన్స్గా ఉండి చక్కగా ఈ మూడు రోజుల కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నడిపించి వాళ్ళందరికీ కూడా దీని మీద పట్టు వచ్చేటట్టు, ప్రకృతి వ్యవసాయం మీద పట్టు వచ్చేటట్టుగా ప్రతిదీ కూడా వారికి నేర్పించడం జరిగింది. ఈ మూడు రోజుల శిక్షణ కార్యక్రమం తర్వాత వాళ్ళంతట వాళ్ళు స్వయంగా ఈ బీజామృతం రైతులకి చేసి చూపించగలుగుతారు. అలానే ఘనజీవామృతం, ద్రవజీవామృతం, అసలు ఏటీఎం మోడల్ వలన ఉపయోగాలు ఎలా వేసుకోవాలి, ఇవన్నీ కూడా చక్కగా నేర్చుకున్నారు. ఈ పిల్లలందరూ కూడా చాలా యూత్, చాలా యాక్టివ్గా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మా గౌరవ ఈవీసీ సార్కి, అలానే రాష్ట్ర ప్రభుత్వానికి, మరి అందరికీ కూడా అందరి మా అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you అండి.